అందరికీ నమస్కారం. నేను మీ శ్రీముఖి. ఈరోజు మహబూబ్ నగర్కి రావడం జరిగింది. మయూకా సిల్వర్ జ్యువెలరీ అనే అద్భుతమైన బ్రాండ్ని లాంచ్ చేయడానికి చాలా చాలా సంతోషంగా ఉంది. మహబూబ్ నగర్కి వచ్చిన ప్రతిసారి ఇక్కడ మనుషులు కానీ, ఇక్కడ వీళ్ళ ఆప్యాయత కానీ వేరే లెవెల్లో ఉంటుంది. అందుకే ప్రతిసారి రావాలని అనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా మిర్యాల వేణుగోపాల్ గారికి thank you so much. ఎందుకనంటే ఈరోజు ఈ సిల్వర్ జ్యువెలరీ బ్రాండ్ని నన్ను లాంచ్ చేసే అవకాశం నాకు ఇచ్చినందుకు. ముఖ్యంగా ఆనంద్ గారి సహకారంతో జరిగింది ఇక్కడ. ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కంగ్రాచులేషన్స్ తెలుపుకుంటూ, మహబూబ్ నగర్లో ఉన్న వాళ్ళందరూ మీకు ఎలాంటి సిల్వర్ జ్యువెలరీ ఆప్షన్స్ కావాలన్నా, ఇన్ఫ్యాక్ట్ ఈరోజు నేను వేసుకున్న, నా మెడలో వేసుకున్న ఇది కూడా మయూకా సిల్వర్ జ్యువెలరీ తరపు నుంచే. మీ పెళ్ళిళ్ళకి కానీ, మీ స్పెషల్ అకేషన్స్కి కానీ ఏ మాత్రం ఆలోచించకుండా, ఏ మాత్రం సంకోచించకుండా మీరు హ్యాపీగా మయూకాకి వచ్చేసేయచ్చు. అద్భుతమైన వెరైటీ, అద్భుతమైన కలెక్షన్. అంతేకాకుండా ఈరోజు ఓపెనింగ్ ఆఫర్స్ ఉన్నాయి. ఫెస్టివల్ సీజన్ రాబోతుంది, మీ అందరికీ తెలిసినట్టు దసరా, దీపావళి ఇవన్నీ కూడా, వినాయక చవితి అని. సో ఫెస్టివ్ ఆఫర్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. అండ్ ముఖ్యంగా ఈరోజు షాపింగ్ చేసిన వాళ్ళకి గిఫ్ట్స్ కూడా ఉన్నాయి, సిల్వర్ గిఫ్ట్స్. అండ్ పూర్తి స్టాక్ పై 10% డిస్కౌంట్ కూడా ఉంది. సో మహబూబ్ నగర్లో ఉంటున్న వాళ్ళందరూ దీన్ని పూర్తిగా యూటిలైజ్ చేసుకుంటారని కోరుకుంటూ, మయూకా సిల్వర్ జ్యువెలరీ మరిన్ని బ్రాంచెస్ని తీసుకొని రావాలి అని కోరుకుంటున్నాను. Thank you so much media వాళ్ళందరికీ కూడా. Thank you.